Ma'am, మైనర్కి driving ఇచ్చి, అంటే చాలా కేసెస్ మనం ఎవ్రీడే చూస్తూ ఉన్నాము, యాక్సిడెంట్ అయ్యి తర్వాత మైనర్ చనిపోయి, ఆ తర్వాత ఇంకా పెద్ద ఏవేవో కేసులు అవి ఇవి అయ్యి ఇలా చాలా జరుగుతున్నాయి. ఆ మైనర్ డ్రైవ్ చేయడం వల్ల ఇంకెవరో అసలు కంప్లీట్లీ ఇంకెవరో పర్సన్ యాక్సిడెంట్లో చనిపోతున్నారు. ఇలాంటి కేసెస్ కూడా చాలా చూస్తున్నాం. సో ఇలా అవ్వకుండా ఉండడానికి మైనర్ కాబట్టి వాళ్ళకి కేసు అది ఇది ఏముండదు, కానీ parents మిస్టేక్ ఇందులో ఉంటుంది. సో లా పరంగా మైనర్కి కనుక డ్రైవింగ్ ఇస్తే parents ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేసుకుంటారు?
యా, మన రీసెంట్గా ఒక కేసు చూసాం కదా పూణేలో, పోర్షే కార్ ఇన్సిడెంట్. అంటే ఒక మైనర్ అబ్బాయి డ్రింక్ చేసేసి midnight around three to four o'clock A M ఆ టైంలో యాక్సిడెంట్ చేస్తే బైక్ మీద ఇద్దరు వెళ్తున్నారు, ఆన్ the spot వాళ్ళు చనిపోయారు.
యా యా
సో మైనర్ అని వదిలేయాలా లేకుంటే punishment ఇవ్వాలా అనేది ఇక్కడ క్వశ్చన్. సో జనరల్గా parents అందరికీ తెలియాల్సింది ఏంటంటే, చాలామంది parents హ్యాపీగా ఫీల్ అవుతారు, మా బాబు చిన్నప్పుడే ఆర్ మా అమ్మాయి చిన్నప్పుడే సెవెంత్ క్లాస్కే ఎయిత్ క్లాస్కే డ్రైవింగ్ వచ్చేసింది,
టాలెంటెడ్ అని ఫీల్ అవుతారు.
బైకులు ఇచ్చేస్తారు. చాలా కాలనీస్లో చూస్తున్నాను, వాళ్ళకి సెవెంత్ ఎయిత్ క్లాస్ నుంచి వాళ్ళు బైక్స్ నడిపేస్తున్నారు.
కరెక్ట్.
నడపడం ప్రాబ్లం కాదు, నేర్చుకోవాలి, ఎవరైనా నేర్చుకోవాల్సిందే బైక్ డ్రైవింగ్ కానీ కార్ డ్రైవింగ్ కానీ. కానీ ఆ ఆ ఏజ్లో ఏదైనా ఆపోజిట్ వెహికల్ వచ్చినప్పుడు వెహికల్ని ఎలా కంట్రోల్ చేయాలి అనేది వాళ్ళకి తెలీదు. వాళ్ళు ప్యానిక్ అవుతారు ఆ టైంలో.
యా,
ఆ ఏజ్లో అంత మెచ్యూరిటీ రాదు, చేయాలో తెలీదు, రాదు.
అది ఎలా హ్యాండిల్ చేయాలి అన్నది యా మెచ్యూరిటీ రాదు. అవును.
సో వాళ్ళు ఏం చేస్తారు, ఆ ప్యానిక్లో ఎటు వాళ్ళైనా ఏ చెట్టుకో దేనికో గుద్దేస్తారు, లేకుంటే అవతల వచ్చే వెహికల్కి గుద్దేస్తారు. దీంట్లో ఏంటంటే ఇద్దరుకి సఫరింగ్ ఉంటుంది. లైక్ ఈ అబ్బాయి ఎవరు అమ్మాయి ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో మైనర్, వాళ్ళ వాళ్ళకి ఇంజ్యూర్ అవుతారు, వచ్చే వాళ్ళు కూడా ఇంజ్యూర్ అవుతారు. కొన్ని కొన్నిసార్లు సివియర్ కేసెస్లో అవతల పర్సన్ కానీ డ్రైవింగ్ చేసే పర్సన్ కానీ డెత్ కూడా అవ్వచ్చు.
Yes,
So who is responsible for this?
majority of the cases death అయిపోతున్నాయి actually.
Yeah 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 and nowadays ఇక్కడ Minors not only drive చేయట్లేదు, they drink చేసి డ్రైవ్ చేస్తున్నారు.
Yes.
In the influence of the alcohol drive చేస్తున్నారు. I don't know A pubs under eighteen allow చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఈ మధ్యన చాలా కేసెస్ వింటున్నాము, లైక్ డ్రంక్ చేసి డ్రింక్ చేసి they are driving, causing injury to others. So ఇక్కడ మన లీగల్లో చూసుకుంటే మోటార్ వెహికల్స్ యాక్ట్ ఏం చెప్తుందంటే juveniles juveniles are nothing but minors. ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో, ఎవరైతే రోడ్ల మీద ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారో, అసలు డ్రైవింగ్ చేయకూడదు, ఎందుకంటే వాళ్ళకి లైసెన్స్ రాదు. సో ఎవరైతే ఇలా డ్రైవ్ చేస్తున్నారో ఏదన్నా ఇంజురీ అయినా లేదంటే పోలీస్ కానిస్టేబుల్ పట్టుకున్నా punishment మైనర్కి కాదు పేరెంట్స్కి వస్తుంది.
ఓకే.
ఇక్కడ పని అంతకుముందు చాలా తక్కువ ఉండేది punishment. ఇప్పుడు మొన్ననే అమెండ్మెంట్ అయింది టూ థౌజండ్ నైన్టీన్లో. అదేంటంటే Punishment is up to three years of imprisonment parents.
parents. Okay.
And fine కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఫైన్. అంతకుముందు టూ థౌజండ్ ఉండేది, ఇప్పుడు పెంచేశారు. ఎందుకంటే కేసెస్ ఎక్కువ అవుతున్నాయి, కంట్రోల్ చేయాలి అని ఫైన్ పెంచారు ట్వంటీ ఫైవ్ థౌసండ్. సో చాలామంది parents parents are guardians దీంట్లో ఎవరైనా ఉండొచ్చు. చాలామంది parents ఎక్కడో వేరే స్టేట్లో ఉంటారు, గార్డియన్స్కి అంటే గ్రాండ్ పేరెంట్స్కో అంకుల్కో ఎవరికో అప్పచెప్పి వెళ్తారు. So even they are responsible for it.
yes.
So ఇక్కడ ఏంటి, చాలామంది parents ఏమంటారు, మాకు తెలీదు, అసలు మాకు ఎప్పుడు బండి తీసుకెళ్ళడం మాకు తెలియదు అంటారు. సో ఆ parents have to prove, అంటే మీకు తెలియకుండానే మీ అబ్బాయి ఆర్ అమ్మాయి వెహికల్ తీసుకెళ్లారా, మైనర్ మైనర్ పిల్లలు, అప్పుడు గట్టిగా ఎవిడెన్స్ ఉంటేనే అప్పుడు ఆ పేరెంట్స్కి punishment ఉండదు.
ఓకే.
Otherwise parents are responsible for it.
Yes.
ఇప్పటికైనా నేను చెప్తున్నాను ఏంటంటే, వీళ్ళకి డ్రైవింగ్ వచ్చిందని మీరు పాల ప్యాకెట్లకి మార్నింగే పంపిస్తారు. చాలామంది చూసాను parents బండి మీద వెళ్ళి తీసుకొని రాపో, కూరగాయలు తీసుకొని రాపో, కానీ వీళ్ళు చక్కగా వెళ్తారు.
అవును.
కానీ all days will not be good కదా, Something can happen.
యెస్.
మన బా మన పిల్లలకైనా అవ్వచ్చు, అవతల పిల్లలకైనా, ఎవరికైనా పిల్లలే కదా, వాళ్ళకైనా అవ్వచ్చు.
హ్మ్. అవును.
సో అందుకే ఈ అండర్ ఎయిటీన్లో వెహికల్స్ ఇవ్వకూడదు. డ్రైవింగ్ నేర్పించండి పర్వాలేదు, కానీ విచ్చలవిడిగా కాలనీస్లో చాలామంది ఇప్పుడు పార్క్స్ లేవు కాలనీస్లో, అన్ని పార్క్స్ అనేవి పోయాయి, పిల్లలందరూ రోడ్ల మీద ఆడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ వీళ్ళ ర్యాష్ డ్రైవింగ్ వల్ల వేరే పిల్లలు కూడా ఇంజ్యూర్ అవుతుంటారు కదా.
Yes.
So they have to be very careful for that. ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైతే వీళ్ళు అఫెన్స్ చేస్తారో వీళ్ళకి ఆ కార్ కానీ ఆ వెహికల్ కానీ టూ వీలర్ కానీ ఆ ఫోర్ వీలర్ కానీ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేస్తారు వన్ ఇయర్ వరకు.
కరెక్ట్. హ్మ్. సూపర్.
తర్వాత ఈ ఎవరికైతే డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళకి లైసెన్స్ ఎయిటీన్ ఇయర్స్కి రాదు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఇస్తారు.
ఓహో!
సో వాళ్ళు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇచ్చే వరకు వచ్చే వరకు వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు.
ఓకే.
సో ఇవి ఇలాంటి కేసెస్ని కంట్రోల్ చేయడానికి ఇట్లాంటి లాస్ వచ్చాయన్నమాట. స్ట్రిక్ట్ లాస్, అది కూడా నార్మల్ లాస్ కాదు, very much strict laws.
హ్మ్.
So ఇప్పటికైనా parents మీ పిల్లల్ని పంపిస్తే పిల్లలకి కాదు మీకు punishment వస్తుంది.
హ్మ్.
So you have to be very careful while giving the vehicles to the minor kids.
Okay. Yes.
So ఎట్లాగో మనకి చిల్డ్రన్ టాపిక్ వచ్చింది కాబట్టి I want to add one more thing to it.
Yes. Sure.
మనం రీసెంట్గా మనం కేసు చూస్తాం, ఒక మైనర్ అమ్మాయిని మైనర్ పిల్లలు రేప్ చేసి చంపేశారు.
హ్మ్.
అది చాలా పెద్ద కేసు అయింది.
హుహు.
సో మైనర్ పిల్లలకి ఇలాంటి క్రూయల్ థాట్స్ ఎందుకు వస్తున్నాయి? రేప్ ఎలా చేయగలుగుతున్నారు? రేప్ చేసిన తర్వాత అంత క్రూయల్గా ఎలా you know kill చేయగలుగుతున్నారు, మర్డర్ చేస్తున్నారు వాళ్ళు.
యాహ్!
It's not అదొక గేమ్ కాదు, ఒక హ్యూమన్ని ఇంకొక హ్యూమన్ని ఎలా చంపగలుగుతున్నారు?
యాహ్! అంటే ఆ ఏజ్‌లో అట్లాంటి క్రూయల్ థాట్స్ అనేవి
అది కూడా the just around ninth or tenth class.
God! Okay.
ఈ అమ్మాయి was around fifth class or sixth class. ఆ అమ్మాయిని రేప్ చేసి, గ్యాంగ్ రేప్, ముగ్గురు అబ్బాయిలు, మైనర్ అబ్బాయిలు, ఇంకొక అబ్బాయి సిక్స్త్ క్లాస్, రేప్ చేసి ఆ అమ్మాయిని చంపేసేసారు. సో ఎందుకు ఇలా పిల్లలకి ఎందుకు ఇలాంటి క్రూయల్ థాట్స్, నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి?
అబ్బబ్బా!
What could be the reason అంటావు? మొబైల్ ఫోన్స్ అని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
Because even the investigation officer కూడా ఆయన అదే చెప్పారు, మొబైల్లో వాళ్ళు ఇలిసిట్ కంటెంట్ ఏదైతే చూస్తున్నారో దానికి బాగా ప్రొవోక్ అయ్యి, అంటే ఆ ఏజ్లో హార్మోన్స్ డెవలప్ అవుతుంటాయి, సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ డెవలప్ అవుతుంటాయి.
Yes. For sure mobile phones. హ్మ్. యాహ్!
సో ఇలాంటి కంటెంట్ చూసినప్పుడు వాళ్ళకు కూడా అలాంటి ఫీలింగ్స్ వచ్చి ఇలాంటివి చేస్తున్నారు. కానీ ఇలాంటి రేప్ చేయడము, చంపడం అనేది కరెక్ట్ కాదు కదా.
హ్మ్. కరెక్ట్.
సో ఎవరైతే మొబైల్స్, ఇప్పుడు parents కి నేను చెప్పను అంటే చూడండి twenty four by seven watch పెట్టండి అంటే ఆ parents కూడా కాదు.
హ్మ్.
ఎందుకంటే both parents are working and they cannot, అంటే అంతగానం చూడలేము కదా.
Correct. But parents are responsible. ఎందుకు చెప్తాను. సీ, వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి అనేది okay. Parents it's they are our kids and we have that confidence. కానీ వీళ్ళ పిల్లలు బయటికి వెళ్తున్నారు అంటే సొసైటీకి వెళ్ళి వాళ్ళకున్న నాలెడ్జ్ ఏదైతే ఉందో లేదా వాళ్ళకున్న థాట్స్ ఏవైతే ఉన్నాయో there are they are sharing those thoughts. ఆ థాట్స్ మిగతా పిల్లలకి షేర్ చేస్తున్నారు.
ట్రూ ట్రూ సో ఈ parents twenty four by seven surveillance పెట్టలేరు కదా, వాళ్ళు ఏం కంటెంట్ చూస్తున్నారు.
Yeah! హ్మ్.
ఇప్పుడు మొబైల్ లాక్కున్నా కూడా ప్రాబ్లమే, ఎందుకంటే వీళ్ళకి వచ్చే I mean corona అప్పటి నుంచి మొత్తం స్టడీ మెటీరియల్ ఏదున్నా సరే త్రూ ఫోనే వస్తుంది. So through mobile is important for them also.
Yes.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే the content creators, I would like to highlight this point, content creators should be responsible for this.
హ్మ్.
ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, అది ఎన్ని మీడియా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కానివ్వండి, వాళ్ళు తీసుకొచ్చే కంటెంట్ పాజిటివిటీ అనేది చాలా తక్కువైపోయింది.
ఎక్సలెంట్. కరెక్ట్.
If I see seventy percent is negative only.
హ్మ్.
ఒకరిని కొట్టడము, ఒకరిని గిచ్చడము, I don't know prank videos అంటే అదేం kind of prank videos, it's like harassment videos, they are not prank at all, there is no fun at all.
హ్మ్. హ్మ్.
So content creators are responsible for all such kind of you know cruelty ఎవరైతే Minors చేస్తున్నారో. ఎందుకంటే వాళ్ళు చూపి ఇప్పుడు మనకి కానివ్వండి, ట్వంటీ ప్లస్ ఏజ్ గ్రూప్ వాళ్ళు కానివ్వండి, they know what is, they can judge what is good, what is bad, what is real, what is fake.
Yeah!
But చిన్న పిల్లలకి they doesn't know what is good, they doesn't know what is bad, even they doesn't know ఇది రియలా, ఇది ఏఐ క్రియేట్ చేసిన వీడియోనా, ఇది ఫేకా తెలీదు వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళకి ఏది చూపించినా ఇది ఇది కరెక్టే. అక్కడ వాళ్ళ లైక్స్ చూస్తున్నారు, కమెంట్స్ చూస్తున్నారు ఆ కంటెంట్కి.
హ్మ్.
సో ఇంతమంది లైక్స్ చేస్తున్నారు అంటే అది మంచిదే అని చెప్పి వాళ్ళు ఇంబైబ్ చేసుకొని వాళ్ళు అలానే ఎనాక్ట్ చేస్తున్నారు,
కరెక్ట్. ఈ మధ్య ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా చాలా రీల్స్ చూస్తున్నాం మనము. అంటే ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ చదివే సేమ్ ఏజ్ గ్రూప్ ఉన్న పిల్లలు అమ్మాయి, అబ్బాయి హీరో, హీరోయిన్ లాగా సాంగ్స్ చేయడము.
డూయట్స్ చేస్తున్నారు.
డ్యూయే డ్యూయట్స్ చేయడం, అలాగే షార్ట్ ఫిల్మ్స్ కూడా చేస్తున్నారు.
షార్ట్ అది కూడా షార్ట్ ఫిలిమ్స్ వాళ్ళ ఏజ్ గ్రూప్కి తగ్గట్టు చేస్తే ఓకే.
కరెక్ట్.
చూసే వాళ్ళకి ఏమో హ్యాపీగా అనిపిస్తుందో, వాళ్ళ parents they feeling proud, I don't know, but this is not at all encourageable. అసలు దీన్ని అసలు ఎంకరేజ్ చేయకూడదు. ఎవరైతే కంటెంట్ క్రియేటర్స్ చెప్తున్నానో, make a positive videos, create a good environment. ఇప్పుడు మీరు చేస్తున్నారు వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం, కానీ వచ్చే నెక్స్ట్ జనరేషన్ ఈ కంటెంట్ వల్లనే వాళ్ళు బలైపోతున్నారు. They are unable to know what is real, what is fake తెలియట్లేదు. ఈ చిన్న చిన్న యాక్ట్సే రేపు పెద్ద పెద్ద క్రైమ్స్కి దారి తీయొచ్చు. సో నేను కొన్ని వీడియోస్ చూసాను, ఈ పౌడర్ వేసుకొని డ్రగ్స్ లాగా చూస్తున్నారు. That is powder, I know, మనకు తెలుసు, ఎందుకంటే we are old enough, mature enough.
Yeah
కానీ పిల్లలకి ఏంటి, they they know that is powder అనేసి వాళ్ళు డ్రగ్స్ అని అనుకుంటారు. వాళ్ళు సేమ్ అదే పౌడర్ వేసుకుని ఎనాక్ట్ చేస్తున్నారు, ఇలా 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 అనేసి.
ఓకే చేస్తున్నారు.
They are ఫీలింగ్ that ఆహా ఇది ఒక టైప్ ఆఫ్, అంటే టు డ్రా the attention. అంటే స్కూల్లో వీళ్ళు చేస్తే మిగతా పిల్లలందరూ మమ్మల్ని చూస్తారు, అదొక టైప్ ఆఫ్ మెంటాలిటీ వస్తుంది పిల్లలకి.
Yeah correct.
So ఇప్పుడు ఎవరైతే కంటెంట్ క్రియేట్ చేస్తున్నారో, keeping the mind your audience are minor kids also, not only younger twenty plus కాదు, చిన్నపిల్లలు కూడా ఇన్స్టాగ్రామ్ వీడియోస్ చూస్తున్నారు, ఫేస్బుక్ వీడియోస్ చూస్తున్నారు. ఏదైనా కంటెంట్ పాజిటివ్గా ఉండి కైండ్నెస్ పెంచే విధంగా, లేకపోతే ఏదైనా మంచి చూపిస్తే మంచి అట్రాక్ట్ చేస్తారు. ఇదేదో నెగిటివ్ చూపిస్తా ఉంటే ఇంకా వాళ్ళల్లో కూడా కూడా నెగిటివ్ ఫీలింగ్స్ ఇంబైబ్ అవుతూ ఉంటాయి. So telling for the content creators, specially for the content creators, make good positive videos.
Yeah very good news ఇది. యాక్చువల్లీ పిల్లల చిన్న చిన్న పిల్లల చేతిలో బొమ్మలు పెడితే ఏమవుతుంది, వాళ్ళకి నచ్చినట్టు ఆడతారు. సో మైనర్ పిల్లల చేతిలో vehicles two wheeler or four four wheeler పెడితే కూడా జరిగేది అదే. ఇట్లాంటి కాన్సిక్వెన్సెస్ అన్నీ ఫేస్ చేయకుండా ఉండాలి అంటే యాజ్ ఏ పేరెంట్ మనం మన మైనర్ పిల్లలకి వెహికల్ ఇవ్వకుండా ఉండడం బెటర్. సో మ్యామ్ చెప్పింది విన్నారు కదా. అండ్ మ్యామ్తో కౌన్సిలింగ్ ఇంకేమైనా ఇప్పించుకోవాలి అన్నా లేదా లా రిలేటెడ్ కన్సల్టేషన్ ఎట్లాంటివైనా కావాలి అనుకుంటే కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి. Thank you.